హాయ్ అండి, welcome back to our channel. So చాలా గ్యాప్ అయితే వస్తుంది కదా వీడియోస్కి, అప్పుడప్పుడు పెడుతున్నాను, మళ్ళీ మధ్యలో స్టాప్ చేసేస్తూ ఉన్నాను. సో పిల్లలతో అయితే చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడైతే ఒక బిజినెస్ ఐడియా అనేది స్టార్ట్ చేశాను. సో మీలో ఎంతమంది నాకు సపోర్ట్ చేస్తారో తెలియదు. నేనైతే జెన్యున్గా మీకు శారీస్ అనేవి క్వాలిటీగా ఉన్నవే షేర్ చేస్తానండి. సో మా ఇంటి దగ్గర కూడా బాగానే సేల్ అయిపోతూ ఉన్నాయి. ఫస్ట్ అయితే కలెక్షన్ అంతా మెయిన్గా అయితే ఇలా ఆన్లైన్లో సేల్ చేద్దామని తీసుకొచ్చాను, కానీ స్టాక్ మొత్తం ఇంటి దగ్గరే సేల్ అయిపోయింది. అంత బాగుందండి స్టాక్ అయితే. సో క్వాలిటీ వైజ్ కానీ అంతా చాలా బాగుంది, ప్రైస్ వైజ్ కానీ చాలా రీజనబుల్గా ఉంది. సో మీకు నచ్చినట్టయితే నేను నంబర్ అన్నీ షేర్ చేస్తాను. సో వాట్సాప్లో నాకు మెసేజ్ చేశారంటే నేనే మీకు కాల్ కానీ అన్నీ అటెండ్ చేస్తానండి. సో నా బిజినెస్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారని చెప్పి నాకు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. సో జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి.